జేవి మిత్రులారా, నేను బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడు MATTI.PRASAD, మన కార్యదర్శి ఖమ్మం జిల్లా కార్యదర్శి నవీన్ నాయక్ గారు, ఇద్దరం కలిసి మా మిత్రులు ఆ వీడియో తీసి అన్నా కానీ ఇంకొక 10 మంది కలిసి మేమందరం కలిసి మన తిరుమలాయపాలెం మండలం పాలేరు నియోజకవర్గం ఖమ్మం జిల్లా రాకాసి తండా గ్రామము ఉప్పు వరదకి ఆ ఊరంతా కొట్టుకుపోయింది. అక్కడ సుమారు 70 కుటుంబాలుంటే 70 కుటుంబాలలో ఉన్న ప్రజలంతా ప్రాణాలతోని తెల్లారుజామున 4ంటికి వరద వస్తుందని చెప్పేసానంటే అక్కడ నలుగురు పిల్లగాళ్ళు కాపాడటం కోసం వాళ్ళ ముసలోళ్ళని, చిన్న పిల్లగాళ్ళని, గర్భిణీ స్త్రీలని వీళ్ళందరినీ కాపాడటం కోసం వాళ్ళు ఆ పిల్లగాళ్ళు వాళ్ళ నలుగురు కలిసి వాళ్ళ అందరం తీసుకొని వెళ్ళి కొంతమందిని డాబా మీద, కొంతమందిని గుట్ట ఎక్కించి వాళ్ళ ప్రాణాలను రక్షించిన ఆ నలుగురు పిల్లగాళ్ళ వల్ల ఊరు మొత్తం ఈరోజు ఏ ప్రాణ నష్టం కలగకోకుండా ఉంది. ఎందుకంటే అక్కడ ఆస్తి నష్టమైనా, ఇల్లు నష్టమైనా, ఏ నష్టమైనా కానీ ప్రాణ నష్టం కాకోకుండా ఆ నలుగురు పిల్లగాళ్ళు ఆ ఊరిని కాపాడటం మేము దగ్గర నుంచి ఇప్పుడు వాళ్ళ దగ్గర మేము వెళ్ళి వాళ్ళతో మాట్లాడి లేకపోయాం. ఎందుకంటే వాళ్ళ బాధ చూస్తుంటే చాలా ఘోరమైన బాధగా ఉంది. కాబట్టి మేము వాళ్ళతో మాట్లాడలేకుండా స్వయంగా మేమే వచ్చి ఏదైతే ముప్పు ప్రాంతం అయితే బ్రిడ్జి ఉందో, ఆ రాకాసి తండకి మునగటానికి కారణమైన బ్రిడ్జి అయితే ఏదో ఉందో అదే బ్రిడ్జి మీద మేము ఉన్నాం. అక్కడ సీతారామ ప్రాజెక్టు కాలువ కట్టారు, ఎన్ఎస్పి కాలువ టైపు. ఆ కాలువకి బ్యాక్ వాటర్ ద్వారా ఎనికి వచ్చింది అని చెప్పేసి అని అక్కడ ఉన్న స్థానికులు అని చెప్పేసి అని అంటున్నారు. కాబట్టి అక్కడ పిల్లగాళ్ళకి బట్టలు కట్టుకోవడానికి లేవు, ఆడబిడ్డలకి తొడుక్కోవడానికి జాకెట్లు, చీరలు, బట్టలు కానీ ఏమి కానీ లేవు. ఎవరైతే ఆటోమేటిక్గా గవర్నమెంట్ సహాయం చేస్తుంది, ప్రజా సంఘాలు సహాయం చేస్తున్నారు, నాయకులు సహాయం చేస్తున్నారు. ఇంకా ఎవరైతే ఆర్థికంగా బలంగా ఉన్నారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ రాకాసి తండా వచ్చి మీరు కూడా స్వయంగా వచ్చి ఇక్కడ ఈ ప్రజలకి మీరు సాయం చేయాల్సిందిగా మా బహుజన ముక్తి పార్టీ ద్వారా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజులలో మానవ సేవే మాధవ సేవ అని చెప్పేసి అని మనం బ్రతుకుతున్నాం. కాబట్టి మన మానవులకి సమస్య వచ్చినప్పుడు మనం అందరం వాళ్ళు చూడాలి. ఎందుకంటే ఈ రోజు దాకా వాళ్ళకి ఆ బువ్వ తినడానికి గిన్నెలు లేవు, బొచ్చెలు లేవు. వాళ్ళు పెళ్లి కానీ, ఆడబిడ్డ పెళ్లి కానీ డబ్బులు దాచుకున్న డబ్బులు కూడా కొట్టుకొని పోయినాయి, బంగారం కొట్టుకొని పోయింది, బర్రెలు, మేకలు, గొర్రెలు మొత్తం ఇల్లులే కొట్టుకొని పోయినాయి. 4 ఇల్లులు అయితే రోడ్డుకి క్లోజ్గా అయిపోయినాయి. కాబట్టి వాళ్ళు ఈ రోజు దాకా కూడా వాళ్ళు ఫుడ్ కూడా ఆడ వండుకునే పరిస్థితి లేదు. ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు తీసుకొచ్చి అన్నం పెడితే వాళ్ళు తింటున్నారు. గవర్నమెంట్ అయితే ఏదైతే వాళ్ళకి ఆశ్రయం ఇచ్చిందో, జల్లిపల్లి కేంద్రంలో హై స్కూల్లో ఆశ్రయం ఇచ్చిందో, వీళ్ళు ఉదయం ఈడికొచ్చి భోజనం చేసి మళ్ళీ ఆ పరిసరాల ఏ వస్తువులు పోయినాయి, ఎక్కడ పోయినాయి, ఏడున్నాయని చెప్పేసి అని వాటిని ఎత్తుక్కుంటా మళ్ళీ జల్లిపల్లి పోయి ఆడ పండుకొని తెల్లారి మళ్ళీ రావటం ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళకి ఈ గవర్నమెంట్ వాళ్ళకి సౌకర్యాలు కల్పిస్తుంది. కాబట్టి మీ ఎవరిని తప్పు పట్టట్లా, ముప్పు ప్రాంతానికి గురైన బాధితులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం కూడా ఆదుకుంటుంది, ఇంకా ఆదుకోవాలని చెప్పేసి అని ఎవరైతే స్వచ్ఛందంగా ఉన్న వాళ్ళు, ఎవరైతే బయట స్వచ్ఛందంగా ఉండి విదేశాలలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇక ఈ భారతదేశంలో ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న విదేశీలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ రాకాసి తండా వచ్చి ఈ లంబాడి బిడ్డలు ఈ గూడాలని మీరు కాపాడాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. అట్లనే మా నవీన్ నాయక్ గారు బహుజన ముక్తి పార్టీ కార్యదర్శి గారు ఉన్నారు, ఆయన మాటల ద్వారా విందాము.
జై భీమ్ మిత్రులారా, ఈరోజు తిరుమలాయపాలెం మండలము రాకాసి తండాలో ఈరోజు మేము పర్యవేక్షణ జరిగింది. ఇదంతా గ్రామం గ్రామం అంతా మేము తిరిగి చూసాం. ప్రతి వీళ్ళు గడప గడప మేము తొక్కాము. వాళ్ళు చెప్పే బాధ అంత మీద కాదండి. వాళ్ళ రోదన, ఆవేదన, వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ వేదన నిజంగా వాళ్ళు అంటున్నారు, మా ఇంట్లో ఏం లేదండి నేను చెప్పినప్పుడు నిజంగా చూసినప్పుడు చీకటి మయం, మొత్తం అంధకారం ఉంది, అందులో ఏం లేదు. గత వరదలు రాక మునుపు 10-15 రోజుల క్రితము చూస్తే ఇల్లంతా ఆహ్లాదకరమైన వస్తువులతో నిండుగా ఉన్న ఇల్లు మొత్తం ఇప్పుడు వరదల వల్ల కొట్టుకుపోయి అన్ని సామాన్లు, ఒక్క సామాను కూడా లేకుండా ఇల్లు కూడా చివరికి ఆ వరద ధాటికి, ఆ బలమైన వరద ధాటికి ఆ ఇల్లు శిథిల వ్యవస్థలో కూలిపోయే పరిస్థితులు ఉన్నాయి. నిజంగా ఇటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వము, ఇటు రాష్ట్ర ప్రభుత్వము దృష్టిలో ఉంచాలి. మేము ఒకటే బహుజన ముక్తి పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి గారు మీ డిపార్ట్మెంట్ అంతా వచ్చి ఒక కమిషన్ ఏర్పాటు చేసి వాళ్ళు అంటున్నారు ఒక్కొక్క ఇంటికి 10,000, 10,000 లక్షలు, 10 లక్షలు మాకు నష్ట పరిహారము మాకు వాటిల్లింది. అందుకోసమే ఒక 10,000 మాకు చెప్పినట్లుగా 10,000 కానీ 20,000 కానీ చెప్తే ఇస్తే మాకు అది ఎటువంటి ఉపయోగకరం ఉండదు. మాకు ఎటువంటి దేనికి ఏ వస్తువు కొనుక్కోవడానికి అది సరిపోదు అంటున్నారు వాళ్ళు. నిజంగా అక్కడ చూసే పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయండి. రోడ్లు లేవు, మొత్తం ఇల్లుకి ఇల్లు కూలిపోయినాయి. రేకులు ఒక్కొక్కరు వయసులో ఉన్నవారు వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఒక్క సామాను కూడా లేదండి. అందుకోసమే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు ఒక దగ్గర కమిటీ అయి ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఒక చర్చలో ఒక నిర్ణయానికి వచ్చి నేడు వచ్చి ఇలాంటి గ్రామాలు చాలా గ్రామాలు ఉన్నాయి. వాళ్ళు అంటున్నారు ఒకటే, మా నాయకులు మాకున్నారు అంటున్నారు. అదే ధైర్యంతో వాళ్ళు మీరు వచ్చి మా ప్రజలు ఉన్నారు, మా ప్రజలు వాళ్ళని మీరు ముందుకు వచ్చి వాళ్ళు సహకరించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మిత్రులారా. ఇంకో మాట అంటున్నా, మీరు చెప్పిన 10,000 దేనికి సరిపోదు. ఇక్కడ దాదాపుగా ఇల్లు కొలాప్స్ అయిపోయింది, గొడ్లు జీవాలు కొట్టుకుని పోయాయి, వాళ్ళ వస్తువులు కొట్టుకుపోయాయి, వాళ్ళ బంగారం కొట్టుకుపోయింది, వాళ్ళ యొక్క అన్ని వస్తువులు కొట్టుకుపోయాయి. మనం ఒక్కొక్క ఇంటికి అంచనా వేస్తే దాదాపు 5 లక్షల నుంచి 10 లక్షలు, మహా అయితే 15 లక్షల దాకా. అందుకోసమే తక్షణమే ఆర్థిక సహాయము. ఇంకో మాట అంటున్నారు వాళ్ళు, మేము ఒక వ్యక్తిని అంటే 72, నా వయసు 72 సంవత్సరాలు, ఇప్పుడు దాకా ఇటువంటి వరదలు ఎప్పుడు రాలే, మేము చూడలేదు. ఒకవేళ మేము చూసి ఉంటే ఇలాంటి ముంపు ప్రాంతాల్లో మా కుటుంబాలు, మా ఇల్లు మేము కట్టుకున్న వాళ్ళం కాదు అంటున్నారు. మళ్ళీ ఏమంటున్నారు వాళ్ళు, మేము గవర్నమెంట్ మా పరిష్కారం చూపించాలి, ఈ గ్రామమే మేము ఉండము, ఈ ప్రాంతం మేము ఉండం, వేరే ఎత్తైన ప్రాంతంలో ఉండం, దానికి కూడా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని వాళ్ళు మనవి చేస్తున్నారు, వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ప్రజలు, మా పాలకులు, మేము ఓటేసిన గెలిపించిన మా పాలకులు మా తోడు ఉంటున్నారు, అండ ఉంటున్నారు, ధైర్యంతో మాట్లాడుతున్నారు. అంత నష్టం జరిగినా కూడా వాళ్ళు ధైర్యంగా మాట్లాడుతున్నారు. మీ మానవతను చూపించండి, మీ యొక్క కర్తవ్యాన్ని నిలబెట్టుకోండి. మీ అందరికీ అండగా ఉండి ఆర్థికంగా సహాయం చేయాలని మీ అందరికీ కోరుకుంటున్నా. అలాగనే చదువుకున్న విద్యార్థులు కూడా వాళ్ళు మనవి చేస్తున్నారు, మేము చదువుకున్న డాక్యుమెంట్లు మొత్తం కొట్టుకుపోయినాయి, మాకు ఉద్యోగాలు వస్తాయా రావా అనే ఒక ధీమాలో ఒక అర్థం కాని పరిస్థితుల్లో తికమకలు ఉన్నారు. ఈ పరిష్కారాన్ని కూడా మీరు తక్షణమే పరిష్కరించాలని కోరుకుంటూ మీ